ఏపీలో తాత్కాలిక ఉద్యోగులను కూడా మోసం చేశారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలను వర్తింపచేస్తామన్న హామీని నేటికీ కూడా నెరవేర్చలేదని చంద్రశేఖర్ రెడ్డి అయితే మండిపడ్డారు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి గతంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి సో ఈ నేపథ్యంలో అటు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇటు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా తీవ్ర నిరాశలో ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉన్న ఆప్కాస్ ఏదైతే ఉందో దాన్ని కూడా మార్చేస్తామని చెప్పడంతో ఒక్కసారిగా వారందరూ కూడా గుబులైతే పట్టుకుందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేస్తుందని ఎన్నుకుంటే రివర్స్లో అన్యాయం చేస్తున్నట్టుగా ఉందని చెప్పేసి వాపోతూ ఉన్నారనమాట. ఇక కనీస ఉద్యోగ భద్రత కూడా కల్పించలేదని చెప్పేసి అంటున్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం క్రమబద్ధీకరించాల్సి ఉంది. గత ప్రభుత్వంలో 10,000 మందిని గుర్తించి వారిలో 3,000 మందిని అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇచ్చారు. మిగిలిన 7,000 మందికి అప్పటి వరకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారన్నమాట. సో ఇలా అయితే ఎలా అని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.